వేణువుతో నన్ను పిలువు, నేనే నిన్ను వెతుక్కుంటూ వస్తాను, నాదం బట్టేనే వస్తాను, కానీ నీ దగ్గరికి రప్పించుకోవయ్యా అంటుందిట. ఒక బృందావన భక్త భావుకుడు ఇలా భావిస్తాడు ఈ లీలని. ఒక్కొక్క లీలలోంచి అలా వెళ్ళాలంటే మొత్తాన్ని గడ్డి మీద ఆశతో సదయా ఇంద్రియ ధేనువుల్ విషయ ఘాసగ్రాసలోలమ్ములై అంటారు ఒక మహాకవి శరభయ్య గారని మహాకవి రాశారు ఇక్కడ. ఇంద్రియ ధేనువులు విషయఘాసగ్రాసలోలమ్ములు, ఎంత చెప్పండి, లౌకిక విషయాలు పోగు చేసుకోవాలి, ఆర్జించాలి, అదేమైపోతుందో భయం, ఇదేమైపోదాం. ఇలా తిరిగి తిరిగి గడ్డి వెంట చాలా దూరం వచ్చేసాను. ఇంకా తిరుగుదామంటే సంధ్య వాలిపోతుంది. సంధ్య వాలిపోతుందంటే అర్థం ఏంటుంది చాలామందికి ఇక్కడ జీవన సంధ్య వాలిపోతుంది. అప్పటికైనా ఏ గోవో జాగ్రత్త పడి తల తిప్పి పిలవయ్యా, రప్పించుకోవయ్యా, రావయ్యా అంటుంది. కొన్ని గోవులు అది కూడా చూడవు, ఆ చీకట్లో పడి చేస్తాయి. ఎంత గొప్ప భావం తీర్చండి కృష్ణలీలలో ఒక్కొక్కటి భావిస్తే. అందుకే పెద్దవారు అన్నారు, భావించేవాడిదే భాగవతం అని. ఇక్కడ భావనా బలం ఉండాలి ఇక్కడ. మొత్తానికి పరమాత్మ లోపలికి వెళ్ళాడు. చిత్రం ఏంటంటే ఒక కావు లేదు. అందుకే ముందు కొంచెం చూసి వెళ్ళాడు కదా, ఎంత గొప్ప లీల చేశాడు కృష్ణుడని. అందుకే ఒకటికి రెండుసార్లు చెప్పుకున్న మాట. ఎవరో చూసి వెళ్ళింది? బ్రహ్మదేవుడు. ఆయన ఏం చేశాడంటే ఆయన కృష్ణుడి యొక్క మధురమైన లీల చూడాలనుకున్నట్టు. అందుకు అహంకారం కాదు, ఏమీ లేదు ఇక్కడ. ద్రష్టుం మంజు మహిత్వమన్యదపి తద్వత్సానితో వత్సపాన్. ద్రష్టుం మంజు మహత్వం అన్యదపి, కృష్ణుని యొక్క అందమైన మరొక మహత్వాన్ని చూడాలనే కోరికతో, మంజు మహత్వం అన్యదపి చూడాలనే కోరికతో ఆయన చేసిన పని ఏమిటంటే ఆ లోపలికి వెళ్ళిన దూడలంటే అంతర్ధానం చేశాడు. కృష్ణుడికి ఏమీ తెలియనట్టు అయ్యో దూడలు కనబడలేదే అని ఇటు వచ్చాడు. వస్తే ఒక్క గోప బాలకుడు లేడు, వాళ్ళందరినీ అంతర్ధానం చేశాడు. వత్సాన్ వత్సపాన్ ఈ రెండింటినీ కూడా కనబడకుండా ఎక్కడో దాచిపెట్టేశాడు ఆయన ఇక్కడ. వెంటనే కృష్ణుడు ఏమీ ఎరగనట్టు ఎక్కడున్నా అని వెతుక్కుంటున్నట్ట, బలి వెతుక్కుంటున్నాడే అనుకుంటున్నాడు ఆయన బ్రహ్మదేవుడు. ఈ లోపల సాయం అయిపోయింది కదా, సాయంకాలం అయింది. అప్పుడు అప్పుడే సర్వం విధికృతం అన్నట్ట. విధికృతం అంటూ ఉంటాం మనం, అంత విధికృతం. నీ విధికృతమే, విధి అంటే బ్రహ్మ, సర్వం విధికృతం. ఏం చేస్తాం, అంత బ్రహ్మ చేసినదే విధికృతం. కృష్ణ సహసావజగామహ, ఇదంతా విధికృతమని వెంటనే తెలుసుకున్నాడు మహానుభావుడు. అప్పుడు కానీ ఆయన ముచ్చట కూడా తీర్చేద్దాం అనుకున్నాడు ఆయన. ఇక్కడ తీర్చేద్దాం అనుకుని తతకృష్ణో ముదం కర్తుం, ముదం కర్తుం ఆనందం కలిగించడానికి ఎవరికి? బ్రహ్మక. ఈ పిల్లల తల్లులకి, ఆ దూడల తల్లులైన గోవులకి ఆనందం కలిగించాలనుకున్నాడు. తన్ మాతృణాంచ కస్యచ, కస్యచ కస్యచ అంటే ఎవడికో నాకు అర్థం. కహ బ్రహ్మ, కస్యచ అంటే బ్రహ్మకు, బ్రహ్మకి తన్మాతృణ వీళ్ళ తల్లులకి ఆనందం కలిగించాలని ఉభయాయతమాత్మానం చక్రే విశ్వకృదీశ్వర.
అప్పుడు ఆయన రెండూ తానయ్యాడు. రెండూ తానయ్యంటే దూడలు తానయ్యాడు, గోప బాలకులు తానయ్యాడు, అనేక రూపములుగా ప్రకటింపబడ్డాడు. ఎవడు? విశ్వకృత్ ఈశ్వర, విశ్వకర్త అయిన ఈశ్వరుడు ఇలా అనుకున్నాడు అన్నారు. ఆయనకేం పోయిందండి? ఈ గుంపు ఆ గుంపే ఏంటి, విశ్వమంతా ఆయన గుంపే. అలా సంకల్పించుకున్నాడు. అప్పుడు తయారయ్యాడు. ఆ తయారవుతున్న తీరు చూడాలండి, ఇదే సామాన్యమైన అంశమా? ఇంతకుముందు ఎంతమంది గోపబాలకులు ఉన్నారు, వాళ్ళు ఏ ఏ వస్త్రాలు ధరించారు, ఎలా తలచుట్లున్నాయి, ఎవరెవరు ఎలాంటి పిల్లంగోవులు తీసుకొచ్చారు, ఎలాంటి చల్ది మూటలు తెచ్చారు, అలాగే తయారయ్యాడు. ఆశ్చర్యం, ఎక్కడ తేడా లేదు. ఇక ఆవులు ఇదివరకు అవి ఏవేవి ఏ రంగులో ఉన్నాయో ఆ రంగులోనే ఉన్నాయి. వాటి కాళ్ళకు కట్టినటువంటి మువ్వలు, అలాగే మెడక వేసినటువంటి గంటలు, ఆ దూడలకు కూడా యథాతథంగా అలాగే ఉన్నాయి. దూడలకి గోప బాలకులకి అవే అలాగే తయారయ్యాయి. పోనీ వాళ్ళలా తయారయ్యాడు అంటే వాళ్ళ రూపాలు ధరించవచ్చు, వాళ్ళ వస్త్రాలు, వాళ్ళ ఆభూషణాలు, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆ చర్నాకోల అన్నీ. ఇదివరకు గోపబాలకుల దగ్గర వాళ్ళు వేరు, చర్నాకోల వేరు, వేణువు వేరు, వస్త్రం వేరు. ఇప్పుడు అన్నీ కృష్ణుడే. చర్నాకోల కృష్ణుడే, వేణువు కృష్ణుడే, వస్త్రము కృష్ణుడే, గోప బాలకుడు కృష్ణుడే, దూడలు కృష్ణుడే, దూడల కాలి మువ్వలు కృష్ణుడే, దూడల మెడలో గంటలు కృష్ణుడే. సర్వం కృష్ణమయం, మొత్తం కృష్ణమే. యావద్వత్సపవత్స కల్పక వపుర్యావత్కరాంఘ్ర్యాధికం యావద్యష్టి విషాణ వేణుదలసిగ్యావద్విభూషాంబరం యావచ్చీల గుణాభిదాకృతివయో యావద్విహారాధికం సర్వం విష్ణుమయం సర్వం విష్ణుమయం గిరోంగవదజ సర్వస్వరూపో బభౌ. సర్వం విష్ణుమయం గిరోంగవదజ సర్వస్వరూపో బభౌ. ఆ చివరి పాదం శుకయోగీంద్రుడు ఎంత తాదాత్మ్యంతో చెప్తున్నారు. సర్వం విష్ణుమయం అని ఏ వాక్యమున్నదో శాస్త్రవాక్యం, ఆ వాక్యము అంగవత్ అంటే ప్రత్యక్షమైనట్లుగా, రూపము ధరించినట్లుగా, సర్వం విష్ణుమయం అనేటటువంటి సత్యము రూపం ధరించినట్లుగా అన్నీ కృష్ణుడే అయ్యాడు. అంటే అన్నీ విష్ణువే ఆ రూపములన్నీ ధరించాడు. ఇక్కడ ఎంత బాగున్నదండి. పైగా కరముల్ పాదములున్ శిరంబులు అవలగ్నంబుల్ ముఖంబుల్ భుజాంతరముల్ ముక్కులు కన్నులున్ శ్రవణముల్ దంతాదులున్ దండకంబర వేణు విషాణ భూషణ వయోభూషా గుణాక్షాన తత్పరతల్ వీడ్వడకుండదాల్చె విభుడా వత్సార్భకాకారముల్ వత్స అర్భక ఆకారముల్. దూడలు బాలురు ఇలాంటి ఆకారములన్నీ ధరించాడు, ఏమీ మార్పు లేకుండా. ఆశ్చర్యమయ్యా. పైగా తోలుతున్నట్ట, సాయంకాలం కింద బయలుదేరుతున్నాయి, దూడను తోలుతున్నారు గోప బాలకులు, వాళ్ళ వెనకాలన్నాడు కృష్ణుడు.
తెలివి మనకుంది గనక గోప బాలకులు లేరు, దూడలు లేవు, ఉన్నదంతా కృష్ణుడే. ఏది సత్యం తెలుసు కనుక. తెలియకపోతే గోపబాలకులు, దూడలు, కృష్ణుడు. సత్యం తెలిసిన వాడు ఏమంటున్నాడు? ఈ రూపములన్నీ లేనివే, అసలు అంతా కృష్ణుడే అనుకుంటున్నాడు కదా. ఇదే సత్యం నాయనా. ఈ రూపములన్నీ కూడా అఖిల రూపులు తన రూపమైన వాడు, ఆది మధ్యాంతములు లేక నడరువాడు, భక్త జనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వేగరాడే అన్న గజేంద్రుడు మాటకి ఇప్పుడు అర్థమవుతుంది కదా. అఖిల రూపులు తన రూపమైన వాడు. ఇది ఆహా ఏమి లేలండి అనుకోవడానికి ఏముందయ్యా, జగత్తులో ప్రతి రూపము తానే ధరిస్తున్నాడు. వాడికి ఏ రూపం ఇవ్వాలో ఆయన ఇస్తున్నాడు వాడు కర్మ కొద్దీ.